నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అన్ని దానాలకెల్లా అన్నదానం మిన్న అంటారు. అన్నదానం వలన విశేషమైన పుణ్యం కలుగుతుంది. అదే ఆకలితో ఉన్న వారికి, అనాథులకు అన్నదానం చేస్తే ఆ పుణ్యం కుటుంబం అంతటికీ రక్షగా ఉంటుంది. ఈ పుణ్యాన్ని ప్రతి భక్తుడికి, మానవతామూర్తికి అందిస్తుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. అన్నం విలువ, ఆకలి విలువ తెలిసిన మానవ దేవుళ్ల సహకారంతో ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు నిత్యాన్నదానం జరుగుతుంది. వారి పెళ్లి రోజున ఈ అభాగ్యుల ఆకలి తీర్చి అనాథుల ఆశీస్సులు పొందుతున్నారు. అలా మార్కండేశ్వర హైమావతి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఈ రక్షణాలయాన్ని సందర్శించి అభాగ్యుల ఆకలి తీర్చారు.
హైదరాబాద్ కొండాపూర్ నివాసితులైన మార్కండేశ్వర హైమావతి గారు వారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకున్న ఈ ఆదర్శ దంపతులు వారి పేర్లపై సంతానమైన సాయి ప్రశాంతి, సాయి శ్రీధర్ గార్ల పేర్లపై వారి గోత్రమైన గౌతమస గోత్రంపై అర్చనలు చేయించుకొని భక్తి మార్గంలో తరించారు. అనంతరం సేవా మార్గంలో భాగంగా పెళ్లి రోజును పురస్కరించుకుని మార్కండేశ్వర హైమావతి గారు నిర్భాగ్యుల ఐదు సంవత్సరాల నిత్యాన్నదానానికి తగిన విరాళమందించగా వారి కుమార్తె సాయి ప్రశాంతి, కుమారుడు సాయి శ్రీధర్ గారులు ఈ అభాగ్యులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా మార్కండేశ్వర గారు మాట్లాడుతూ విజయనగరంలో ఉండే సాయి సుందర మహారాజు గారి ద్వారా ఈ రక్షణాలయం గురించి తెలిసిందని అన్నారు.
నా పేరు మార్కండేశ్వర్ అండి. మేము కొండాపూర్ హైదరాబాద్లో ఉంటాము. ఈ ఆశ్రమం గురించి విజయనగరంలో మా గురువుగారు ఉంటారు, సాయి సుందరం మహారాజ్ గారు. ఆరు నెలల క్రితం వచ్చారు ఇక్కడికి. మాకు బాగా ఆశ్రమం బాగా నడుస్తోంది, మనం సాయం చేయగలుగుతుంది చేస్తే మనకి మంచిది అన్నట్టు అడ్వైజ్ ఇచ్చారు. సో అది ఈరోజు మా మ్యారేజ్ డే అని మేము ఈరోజు వద్దామని ప్లాన్ చేసుకున్నాము. సో వచ్చాము. మాకు చెప్పింది చాలా హ్యాపీగా ఉంది. ఓపెన్ ప్లేస్లో ఉంది. మనుషుల్ని కూడా చూస్తే మీరు చేసే ట్రీట్మెంటు, మీరు చేసే బిహేవియరు, రెస్పాన్స్ గట్రా వాళ్ళని చూస్తే అసలు అలా అనిపించడం లేదు. దాన్ని బట్టి మా ఉద్దేశంలో అయితే బాగా సేవ చేస్తున్నారు, వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుంటున్నారని మా అభిప్రాయం. మేము చాలా హ్యాపీ. ఓపెన్ ఏరియా ఉంది, అది చాలా ఇంపార్టెంట్ మైండ్ రైట్ అవ్వాలంటే. సో పొద్దున సాయంత్రం వాళ్ళు అక్కడ తిరిగితే వాళ్ళకి న్యాచురల్ క్యూర్ అది బాగా ఫలిస్తుంది. సో ఇంకా అంటే చాలా థ్యాంక్ఫుల్ అండి, వెరీ హ్యాపీ ఇవాళ రాగలిసాం, ఈ ఒకేషన్లో మేము ఇది చేయగలిసామని. అన్నం కూడా అంటే అన్నదానానికి కూడా పదార్థాలు అన్నీ చాలా అపీలింగ్గా ఉన్నాయి, అంటే ఏ రకమైన లోటు లేదు. మంచి మంచి న్యూట్రిషన్, మంచి క్వాంటిటీ కూడా సఫిషియెంట్గా అని అనిపించింది. సో వెరీ హ్యాపీ అండి. సో మాకు ఎంత వీలైతే అంత సాయం చేయడానికి ట్రై చేస్తామండి. సో ఈ అవకాశం భగవంతుడు కుదిర్చేందుకు భగవంతుడికి, అండ్ మీరు ఇలా సేవ కంటిన్యూ అవ్వాలి, ఇలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళా నార్మల్ అయ్యి వాళ్ళ లైఫ్ లీడ్ చేసుకోవాలని మాకు కూడా ఒక హోప్ అన్నమాట.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో నిత్యము వందలాది మందికి అన్నదానం జరుగుతుందంటే మీలాంటి మానవ మహనీయుల వల్లనే. సాటి మనిషి ఆకలి బాధలు చూసి తాళలేని మీలాంటి దయాద్ర హృదయుల వల్లనే ఈ ఆశ్రమంలోని నిర్భాగ్యులు కడుపు నిండా తింటూ సంతోషంగా జీవించగలుగుతున్నారు. అనాథుల అన్నదాన మహాయజ్ఞంలో భాగమవుతున్న మానవతామూర్తులందరిపై ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షాలు అపారంగా ఉండాలని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది.
మానవ దేవుళ్ళారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకొని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పల్లోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథులు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. మీ ముఖ్యమైన పనులను శ్రీ సోమనాథేశ్వరుడి ఆశీస్సులతో ఇక్కడి నుంచే ప్రారంభించి స్వామి అనుగ్రహంతో అద్భుత విజయాలను పొందండి.